నమస్తే friends, welcome back to Blossom channel. స్కూల్కి బాక్సులకి పెరుగన్నం అండి. జాబ్ చేసేవాళ్ళు చిన్నపిల్లలకి ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. పెనం పెట్టి నూనె వేడైన తర్వాత పోపులంతా వేసుకోవాలండి. ఆవాలు, మినపప్పు, పచ్చనిపప్పు. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి అండి, ఒక రెండు తుంచేసుకోవాలి. ఇది వేగిన తర్వాత కరివేపాకు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలండి. మనము రైస్కి తగినట్టు, కొంచెం ఎక్కువ రైస్ అయితే ఇంకొద్దిగా ఎక్కువగా వేసుకుంటామండి. అన్నీ బాగా వేగిపోయాయి. ఇది పక్కన మనం ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. వేడివేడి అన్నమండి. అన్నము కొద్దిగా చల్లారిన తర్వాత ఈ పోపు అంతా వేసి కలుపుకోవాలండి. పెరుగు ఒక గరిటె వేసుకుంటే చాలండి.
కట్ చేసేసింది ఆడ
పాలు వేసుకుంటే పుల్లగా లేకుండా ఉంటుందండి.
చాలు చేసేయి.
కంప్లీట్గా పెరుగే వేసుకున్నామనుకోండి, ఆఫ్టర్నూన్కంతా పుల్లగా అయిపోతుందండి. ఇలా కొద్దిగా పెరుగు వేసుకుని ఒక గరిట పాలు ఎక్కువగా వేసుకుని లూజ్గా ఇలా కలుపుకోవాలండి. కలిపి ఇలా బాక్సుల్లోకి సర్వ్ చేసి పెట్టుకోవాలి స్కూల్కి వెళ్ళి వెళ్ళడానికి. ఆలు ఫ్రై అండి. ఆలు ఫ్రై పెట్టి పిల్లలకి బాక్స్కి ఇలా పంపించామనుకోండి, బాగా తింటారు. అండ్ హెల్తీ ఫుడ్ అండి. ఈజీ ప్రాసెస్, మీరు ట్రై చేయండి.